Megastar Chiranjeevi ప్రస్తుతం viswambara సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. మరికొన్ని నెలల్లో ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. చాలా ఏళ్ల తర్వాత చిరంజీవి నటిస్తున్న ఫ్యాంటసీ కథా చిత్రం ఇదే. మరోవైపు megastar అనిల్ రావిపూడి దర్శకత్వంలో నటించేందుకు సిద్ధమవుతున్నారు. ఆల్రెడీ ఈ చిత్రం గ్రాండ్గా లాంచ్ అయింది. చిరంజీవి కుమార్తె సుస్మిత కొణిదెల, షైన్ స్క్రీన్ సంస్థ సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఆల్రెడీ అనిల్ రావిపూడి నటీనటుల్ని ఎంపిక చేసే ప్రక్రియ ప్రారంభించినట్టు తెలుస్తోంది. అయితే ఒక క్రేజీ న్యూస్ మాత్రం మెగా ఫ్యాన్స్లో ఆసక్తిని పెంచుతోంది. ఈ చిత్రంలో చిరంజీవి వీరాభిమాని ఒకరు విలన్గా నటించబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆ వీరాభిమాని ఎవరో కాదు, యంగ్ హీరో Karthikeya. RX 100, Bedurulanka లాంటి చిత్రాలతో Karthikeya యువతలో మంచి గుర్తింపు సొంతం చేసుకున్నాడు. నిజానికి ఇది చాలా మంచి ఆప్షన్. స్క్రీన్పై చూడ్డానికి బాగుంటుంది. గాడ్ ఫాదర్లోనూ చిరు ఇలాంటి ప్రయత్నమే చేశాడు. ఆ సినిమాలో సత్యదేవ్ విలన్గా నటించాడు. చిరుకి సత్యదేవ్ పెద్ద ఫ్యాన్ కాబట్టి సత్యదేవ్కి ఆ రూపంలో ఓ ఫ్యాన్ బోయ్ మూమెంట్ ఇచ్చాడు చిరు. ఇక Karthikeya కూడా చిరంజీవికి వీరాభిమానే. ఈ విషయం చాలా సందర్భాల్లో చెప్పేశాడు. ఓ వేదికపై చిరు పాటలకు చిరు ముందే స్టెప్పులు వేసి ఆయన అభిమానానికి పాత్రుడయ్యాడు. అందుకే చిరు సినిమాలో Karthikeya విలన్ అనేసరికి ఇంట్రెస్టింగ్ బజ్ క్రియేట్ అయింది. అయితే ఈ విషయంపై చిత్ర బృందం సైలెంట్గా ఉంది. Karthikeya చేస్తున్నాడు అని చెప్పలేదు, అలాగని చేయట్లేదు అని ఈ విషయానికి ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టలేదు. ఓ రకంగా చిత్ర బృందమే ఈ విషయాన్ని కావాలని లీక్ చేసిందేమో అనిపిస్తుంది. తమ మనసులో మాటని మీడియాకి లీక్ చేసి ఆ తర్వాత వచ్చే రియాక్షన్ గమనించి అప్పుడు నిర్ణయం తీసుకోవడం కొన్ని సినిమాలకు జరుగుతూ ఉంటుంది. అలా ఈ ఆప్షన్ని బయటకు తీసుకొచ్చారేమో అనిపిస్తుంది. ఇప్పటి వరకు చిత్ర బృందం Karthikeyaతో సంప్రదింపులైతే జరపలేదు. Karthikeya అనేది మంచి ఆప్షనే. ఇదివరకు అజిత్ సినిమాలో విలన్గా నటించిన అనుభవం ఆయనకుంది. నాని గ్యాంగ్ లీడర్లోనూ తానే విలన్. చిరుతో సినిమా గానీ ఓకే అయితే ఇక Karthikeya కెరీర్ సెటిల్ అయిపోయినట్టే లెక్క.